నవరాత్రి మనందరికీ ఎంతో ప్రీతిపాత్రమైన పండుగ. ఈ 9 రోజులు అందరి ఇంట్లో శుభ్రత, దీపాల వెలుగు, అలంకారాలు, భజనలు, పూజలు ఒక ఉత్సవ వాతావరణాన్ని సృష్టిస్తాయి. కాని నిజంగా ఈ నవరాత్రి పండగ వెనుక ఉన్న ఆధ్యాత్మిక కారణమేంటి? ఎందుకు 9 రోజుల పండగను జరుపుకుంటారు? ఎందుకు 9 రూపాల్లో అమ్మవారిని ఆరాధిస్తాము? దుర్గా, లక్ష్మీ, సరస్వతి దేవి అమ్మవారి పూజల వెనుక దాగిన అసలు రహస్యం ఏమిటో తెలుసుకుంటే ఈ పండుగ మరింత అర్థవంతంగా మారుతుంది. అలాగే ఈ పండుగ వెనుక ఉన్న ఆధ్యాత్మిక కారణం ఏమిటో తెలుసుకోవడం కూడా మన అందరి బాధ్యత కూడా. కాబట్టి ఈరోజు మనం ఈ పండుగ వెనుక ఉన్న అసలు పరమార్థాన్ని, శాస్త్రాలు చెప్పే అర్థాన్ని స్పష్టంగా తెలుసుకుందాము. అలాగే ముందుగా ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మనమందరం తెలుసుకున్న కథ ప్రకారం దేవి నవరాత్రులు అంటే మహిషాసురుని సంహారం కోసం అమ్మవారు 9 రోజుల యుద్ధం చేసి 10వ రోజున ఆయనను జయించారు అని. చాలామందికి ఇది ఒక చారిత్రక సంఘటనగా కనిపిస్తుంది. కాని ఈ కథ వెనుక ఉన్న అసలు అర్థం చాలా లోతైనది. మహిషాసురుడు అంటే కేవలం బయట కనిపించే రాక్షసుడు మాత్రమే కాదు. అతని రూపంలో మనలో దాగిన చెడు లక్షణాలు అవే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యం వంటివి ప్రతిఫలిస్తున్నాయి. ఈ లక్షణాల వల్ల మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటుంటాము, కష్టాలను ఎదుర్కొంటున్నాము. కాబట్టి నవరాత్రిలో అమ్మవారు చేసిన యుద్ధం అనేది మనలోని చెడు లక్షణాలపై విజయం సాధించే ఆధ్యాత్మిక యుద్ధానికి ఒక ప్రతీక. ఎందుకంటే నిజమైన యుద్ధం అనేది బయట కత్తులు కూర్చుకుని జరగదు. ఇది మన మనస్సు, ఆత్మ చేసుకునే అంతర యుద్ధం. అలాగే 9 రోజుల సాధనలో ప్రతిదేవికి ఒక ప్రత్యేక అర్థముంది. మొదటి 3 రోజులు దుర్గాదేవి అవతారాలు, దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక భావన. ఈ 3 రోజులు మనలోని భయం, అజ్ఞానం, చెడు అలవాట్లు, ప్రతికూల ఆలోచనల్ని తొలగించే శక్తిని కలిగిస్తాయి. దుర్గాదేవిని ఆరాధించడం వల్ల మనసుకు ధైర్యం వస్తుంది, చెడు అలవాట్లమీద గెలవగల శక్తి వస్తుంది, అజ్ఞానం తొలగి సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. ఉదాహరణకి, ఒక చిన్న పిల్లవాడు చీకటిలో ఒంటరిగా నడవడానికి భయపడతాడు. కాని తల్లి చేయి పట్టుకున్నప్పుడు ఆ భయమంతా మాయమవుతుంది. అలాగే మనలోని భయాలను, బలహీనతలను, చెడు అలవాట్లను తొలగించడానికి దుర్గాదేవి శక్తి తల్లి చేయిలాంటిది. తల్లి ధైర్యమిస్తే పిల్లవాడికి ఎలా బలం వస్తుందో, అలాగే దుర్గా అమ్మవారి శక్తి మనల్ని అంతర్గతంగా బలవంతులను చేస్తుంది. కాబట్టి దుర్గా అమ్మవారి శక్తి వల్ల మనసుకు ధైర్యం వస్తుంది, మనలో దాగ ఉన్న చెడును జయించే బలం వస్తుంది. తర్వాతి 3 రోజులు లక్ష్మీదేవి అమ్మవారి అవతారాలు.
ఇవి కేవలం ధనసంపద కోసం మాత్రమే చేసే పూజ కాదు, మనలోని శాంతి, కరుణ, దయ, సంతోషం వంటి విలువలను పెంచే శక్తి. లక్ష్మీ అమ్మవారి ఆరాధన ద్వారా మన జీవితం సిరిసంపదలతో పాటు ఆనందం మరియు సత్సంగతితో నిండిపోతుంది. ఉదాహరణకి, ఒక ధనికుడు వద్ద బంగారం, డబ్బు చాలా ఉంది. కాని అతను లోభిగా, దురాశగా జీవిస్తే అతని దగ్గర శాంతి ఉండదు. మరోవైపు ఒక సాధారణ రైతు తన పొలం పంటను పంచుకుంటూ అందరితో నవ్వుతూ జీవిస్తాడు. అతని ఇంట్లో డబ్బు తక్కువైనా నిజమైన లక్ష్మి, శాంతి అక్కడే ఉంటుంది. కాబట్టి లక్ష్మీ అమ్మవారి పూజ అంటే కేవలం ధనార్జన కాదు, మనలో కరుణ, ఆనందం, సంతృప్తి పెరగడం. చివరి 3 రోజులు సరస్వతీ అమ్మవారి అవతారాలు. ఇవి జ్ఞానం, వివేకం, లోతైన అర్థం పొందే శక్తి. సరస్వతీ అమ్మవారి ఆరాధన వల్ల మన ఆలోచనలు స్పష్టమవుతాయి, నిర్ణయాలు జ్ఞానంతో తీసుకోగలుగుతాము. ఉదాహరణకి, ఒక విద్యార్థి అనేక పుస్తకాలు కంఠస్థం చేసుకున్నాడు. కాని పరీక్షలో ఏది ఎక్కడ ఉపయోగించాలో తెలియకపోతే ఆ జ్ఞానం వృథా అవుతుంది. అలాగే ఇంకో విద్యార్థి చదివింది తక్కువైనా వివేకంతో, స్పష్టమైన ఆలోచనలతో నిర్ణయాలు తీసుకుంటే జీవితంలో విజయవంతం అవుతాడు. కాబట్టి సరస్వతీ శక్తి అంటే జ్ఞానం మాత్రమే కాదు, దాన్ని సరిగ్గా ఉపయోగించే వివేకం. ఇలా నవరాత్రియాత్ర మనకు చెబుతున్న సందేశం: మొదట మనలోని బలహీనతలను గుర్తించి వాటిని తొలగించడానికి దుర్గాదేవి శక్తిని ఆహ్వానించాలి. తర్వాత ధైర్యం, సానుకూలత, సంతోషాన్ని లక్ష్మీ అమ్మవారి శక్తి ద్వారా మేల్కొలపాలి. చివరగా సరైన జ్ఞానం, వివేకాన్ని సరస్వతీ శక్తి ద్వారా మనలో మేల్కొల్పాలి. ఈ యాత్రలోనే మనిషి సంపూర్ణతను పొందుతాడు. ఎందుకంటే మనలో శక్తి, ధర్మబద్ధమైన సంతోషం, నిజమైన జ్ఞానం సమతుల్యంగా ఉండాలి. మనలో శక్తి ఉన్నా సరైన జ్ఞానం లేకపోతే అది తప్పుదారిలో వాడబడుతుంది. ధనమున్నా ధర్మం లేకపోతే అది మనలను పాపానికి, అపకారాలకు దారితీస్తుంది. మరియు జ్ఞానమున్నా శక్తి లేకపోతే ఆ జ్ఞానం నిజమైన ఉపయోగంలోకి రాదు. అందుకే నవరాత్రి పండగ మనకి చెప్పేది, మనలో శక్తి, ధర్మబద్ధమైన ఐశ్వర్యం, జ్ఞానం ఈ మూడు సమానంగా ఉండాలి అని. ఈ మూడు సమతుల్యంగా ఉన్నప్పుడు మాత్రమే మనిషి సంపూర్ణతను పొందుతాడు. అప్పుడే మనం నిజమైన సాధన, ప్రగతి, సుఖాన్ని పొందగలుగుతాము. అలాగే ఈ సాధనలో మరో ముఖ్యమైన అంశం శరీరం, మనసు, ఆత్మశుద్ధి. దీనికోసమే ఉపవాసం, భజనలు, జపం, పఠనం వంటివి చేస్తారు. ఇవి కేవలం ఆచారాల కోసం మాత్రమే కావు. ఉపవాసం శరీరాన్ని శుద్ధి చేస్తుంది. భజనలు, జపం మనసుకు శాంతిని ఇస్తాయి. పఠనం ఆత్మను దైవానికి మరింత దగ్గర చేస్తుంది.
అలా ఈ ఆచారాల వెనుక ఉన్న అసలు ఉద్దేశం మనిషిని పవిత్రత, ప్రశాంతత, ఆధ్యాత్మికత వైపు నడిపించడం. ఇలా శరీరం, మనసు, ఆత్మశుద్ధి అయిన తర్వాతే మనలోని దుర్గాశక్తి, లక్ష్మీశక్తి, సరస్వతీశక్తులు మేల్కొనే స్థితి వస్తుంది. ఎందుకంటే శాంతి లేని మనసులో ధైర్యం నిలవదు, లోభం నిండిన హృదయంలో లక్ష్మీ శాంతి నిలవదు, అజ్ఞానం నిండిన ఆత్మలో సరస్వతి జ్ఞానం వెలగదు. అందుకే ఈ శుద్ధి ఆచారాలు శక్తులను మేల్కొల్పడానికి మొదటిమెట్టు. నవరాత్రి అనే పదంలోనే రహస్యముంది. రాత్రి అంటే చీకటి. ఈ 9 రాత్రులు మనలోని అజ్ఞాన చీకటిని తొలగించడానికి, ప్రతిరాత్రి కొత్త వెలుగును నింపడానికి ఉన్న సమయం. ఇలా 9 రోజుల సాధన తర్వాత వచ్చే 10వ రోజే Vijayadashami. ఇది మనలోని రాక్షస గుణాలపై విజయం సాధించడం, చెడు లక్షణాలను జయించి సానుకూల శక్తులను మేల్కొల్పడం సూచిస్తుంది. అదే నిజమైన Vijayadashami. కాబట్టి నవరాత్రి వెనుక ఉన్న ఆధ్యాత్మిక కారణాన్ని స్పష్టంగా చెప్పవచ్చు. మనలోని చెడు లక్షణాలను జయించి మనలోని దైవశక్తిని మేల్కొలిపే ఆధ్యాత్మికయాత్రే నవరాత్రి. ఇది మనకు శక్తిని ఇస్తుంది, ధర్మబద్ధమైన సంతోషాన్ని ఇస్తుంది, నిజమైన జ్ఞానాన్ని ఇస్తుంది. నవరాత్రి పండుగ అంటే కేవలం అలంకారాలు, పూజలు మాత్రమే కాదు. ఇది మన లోపలే జరిగే ఒక ఆధ్యాత్మికయాత్ర. నవరాత్రి అంటే అమ్మవారిని బయట పూజించడం మాత్రమే కాదు. మనలో దాగ ఉన్న మహిషాసురుణ్ణి జయించి మనలోనే ఉన్న దుర్గా, లక్ష్మి, సరస్వతి శక్తులను మేల్కొల్పడమే నిజమైన నవరాత్రి. అదే నవరాత్రి యొక్క అసలు రహస్యం. ఈ నవరాత్రుల్లో మీరు కూడా మీలో దాగ ఉన్న భయం, కోపం, ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల భావనలు వంటి మహిషాసురుణ్ణి జయించాలని ప్రయత్నించండి. మీలోని దుర్గాశక్తిని మేల్కొల్పి ధైర్యాన్ని పొందండి. లక్ష్మీశక్తిని మేల్కొల్పి ఆనందం, కరుణ, సంతోషాన్ని పెంపొందించండి. సరస్వతీశక్తిని మేల్కొల్పి జ్ఞానం, వివేకంతో ముందుకు సాగండి. అలా మీరు మీ జీవితంలో చెడును జయించి మంచి లక్షణాలను మేల్కొలిపినప్పుడు మీ నిజమైన Vijayadashami ప్రారంభమవుతుంది. ఈ నవరాత్రి ప్రతి ఒక్కరికీ అంతర్గత విజయం కలగాలి. దైవశక్తి మీ జీవితంలో శాంతి, ఆనందం, జ్ఞానం నింపాలి. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.